Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్ అవమానం. నిజమే కదా, రకరకాల అవమానాలు ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడో అప్పుడు, అంటే ఎప్పుడో అప్పుడు కాదు, ఎక్కువగా అవమానాలు ఎదురవుతూనే ఉంటాం. అయితే అవమానాలు ఎదురవుతున్నాయని మనం అనుకుంటూ ఉంటాం. అది మనం తీసుకునే దాన్ని బట్టి ఒకటి మంచి, ఒక్కొక్కళ్ళు అన్నది మంచిది అనుకోవచ్చు, ఒక్కొక్కళ్ళని చేసింది అవమానం అనుకుంటాం. అది మన మనసుని బట్టి, అవతల మనిషిని బట్టిను, రెండూ కూడాను. అవతల మనిషి మనకి అంత మంచి మనకి ఇష్టం లేదు, వాళ్ళకి మనం అంటే ఇష్టం, వాళ్ళు ఏదో చెప్తారు, చెప్తే అది అవమానంగా ఫీల్ అవుతాం మనం, అవునా కాదా? అదే అవతల మనిషి మనకి ఇష్టమైన వాళ్ళు అవుతారు అనుకోండి, వాళ్ళు ఏది చెప్పినా కూడా, వాళ్ళు అవమానం చేసినా కూడా మనం అబ్బా మంచిగానే చెప్పాడు కదా అంటాం. ఏదైనా కూడా మన ఆలోచన బట్టే మన ఏదైనా జరుగుతుందండి. అయితే అవమానం అనేది చాలా రకాలుగా జరుగుతుంది. మాటలతో జరుగుతుంది, చేతలతో జరుగుతుంది, చూపులతో జరుగుతుంది. ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి. కానీ ఏ రక అవమానాన్నైనా ఎలా తట్టుకోవాలి, అవమానం వస్తే ఎలా తట్టుకొని ఎలా నిలబడాలి, ఇవన్నీ తెలుసుకుందాము. అయితే ఇవన్నీ అవమానం గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ తర్వాత మిగిలిన మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. కథకి అవమానం కథ పేరు కూడాను. అంటే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలోనేమో మా అందరూ మా ఒక డబ్బున్నవాడు బాగా రామయ్య అని ఒక డబ్బున్నతనమాట, విపరీతమైన డబ్బు ఉంటుంది. ఆ గ్రామంలోకేమో అందరూ చదువు కొంచెం అన్ఎడ్యుకేటెడ్ కానీ చదువు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు ఎక్కువ, ఉన్నవాళ్ళు చాలా తక్కువ అనమాట. అలా ఉంటారు. కానీ అందరూ కలిసిమెలిసి చాలా కొద్దిగా చక్కగా ఉంటూ ఉంటారు. అయితే కొన్నాళ్ళకు అయిన తర్వాత ఆ గ్రామంలో ఒక ముని వస్తాడు. ముని వచ్చి అతను ఏంటంటే, తను ఈ గ్రామంలో ప్రజలు చాలా అమాయకంగా బతుకుతున్నారు, చాలా ఇదిగా ఉంటున్నారు, కాబట్టి వీళ్ళకి కొంచెం మంచి మాటలు చెప్పామనుకో వీళ్ళలో మార్పు వస్తుంది, వీళ్ళని కూడా యాక్టివ్గా చేద్దాం కొంచెం, వీళ్ళు ఇలాగే అమాయకంగా ఉంటే వీళ్ళందరూ ఓడిస్తారు, మెత్తగా ఉంటే నొక్కేస్తారు, తెలివితేటలు చేద్దాం అనుకుంటాడు. ఆయన బయలుదేరి వచ్చి ఈ గ్రామంలోనే ఒక పెద్ద చెట్టు కింద కూర్చొని ఒక ఏవో మంచి మాటలు నాలుగు ప్రవచనాల్లో చెప్తూ ఉంటాడు. మొదటి రోజు చెప్తే ఎవరు వెళ్ళిపోతారండి, రెండో రోజు చెప్తాడు, మూడో రోజు చెప్తాడు, కానీ ఏవో ఇద్దరు ముగ్గురు ఏదో ఏవో ఒక అతను వస్తే అతను కూర్చోబెట్టి ముందు చెప్పడం మొదలెట్టాడు. అలాగే నలుగురు ఐదుగురు ఇలా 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 కొన్ని అసలు ఏంటంటే ఎవరు వింటున్నారో వాళ్ళకి అన్నీ మంచి జరుగుతున్నాయి. ఏం చేద్దామంటే అదే మంచి జరిగిపోతుంది, ఎలా అంటే అలా మంచి జరుగుతుంది. అరే ఇది బాగుందని అంటే ఇప్పుడు మనకి మంచి జరిగింది అనుకోండి, ఒకటి వల్ల మనకి హెల్ప్, ఒకళ్ళ మంచి ఏదో పని చేస్తే మాకు ఇలా జరిగిందంటే మనం చెప్తాం కదా. అలాగే వాళ్ళు ఒకరికొకరు ఒకరికొకరు చెప్పేసేటలా ఆ గ్రామంలో ప్రజలందరూ ఫుల్గా రావడం మొదలెట్టారు. ఆ చుట్టుపక్కల గ్రామాలకు ప్రజలు కూడా రావడం మొదలెట్టారు. ఈ ముని ఎప్పుడు అతను రోజల్లా చెప్పడు, రోజుకి ఓ 2 గంటలు మాత్రమే పెట్టుకుంటాడు టైము. ఎక్కడి నుంచో వస్తాడు, ఓ చెట్టు కింద కూర్చుంటాడు, చెప్తాడు, వెళ్ళిపోతుంటాడు. ఇంకా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ వస్తుంటారు, వింటూ ఉంటారు, వెళుతూ ఉంటారు. చక్కగా అందరూ మాకు మార్పు వచ్చిందంటే మాకు మార్పు వచ్చిందని చెప్పుకుంటూ సంతోషంగా ఉంటారు.
ఇలా గడుపుతూ ఉంటారండి. కొన్ని రోజులు అయ్యేసరికల్లానేమని ఆ ఊర్లోని పెద్ద డబ్బున్న జమీందారు ఒకతను ఉంటాడు. అతను చెప్పాక తన పేరు రామయ్య. ఆ రామయ్య ఏంటంటే, ఏమర్రా మీరందరూ గొర్రెలాగా ముని దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఏంటి అసలు, ఏమిటి అక్కడ జరుగుతుంది, ఎందుకు మీరందరూ రోజు ఓ మీరు కాదు ఆ పక్క వాళ్ళు, ఆ పక్క ఊరు వాళ్ళు, ఈ పక్క ఊరు వాళ్ళు, అన్ని ఊర్లలో వాళ్ళు వస్తున్నారు, ఏం జరుగుతుందర్రా అని అంటే అప్పుడు అందరూ చెప్తారు, లేదు రామయ్య గారు, అతను ఒక మునీశ్వరుడు వస్తున్నాడు, మంచి మంచి మాటలు చెప్తున్నాడు, అతను ఏది చెప్తే అది జరుగుతుంది, ఆయన మా ఎవరికి ఎలా కావాలో అడగడు, కానీ ఎవరి మనసులో ఏముందో తెలుసుకొని చెప్పినట్టుగాను అందరి సమస్యలకి పరిష్కారం చూపిస్తున్నాడు. ఆ వినగానే మేము వెళ్ళి చేస్తే మాకు అందరికీ పరిష్కారం అయిపోతుంది సమస్యలు. అంతేకాకుండా మేము ఇప్పుడు ఎంతో చక్కగాను ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నాం, ఎంతో సంతోషంగా ఉంటున్నాం, ఆయన మాటలు విన్నది ఎందుకంటే మేము అందరం అలా వెళ్తున్నాం అంటాడు. ఓరి పిచ్చి వదలారా, ముని చెప్పిన అయిపోతాను, లేదు గురువుగారు రామయ్య గారు అవుతున్నాయి అవుతున్నాయి. సరే అనుకోండి. ఇతను ఏం చేస్తాడు, విని విని చూసి చూసి అబ్బా ఇంతమంది జనం వెళ్తున్నారు, నేను ఒక్కడిని ఎందుకు ఉండిపోవాలి, నేను కూడా అతని మాటలు విని నాలో కూడా ఏమైనా మార్పు వస్తుందేమో, నేను కూడా ఏమైనా మంచి చేద్దామా, నాకు ఇంకా ఏమన్నా ఇంకా ఇంకా ఏమన్నా వస్తాయా అనుకొని ఓ రోజు బయలుదేరి వెళ్ళేస్తున్నాడు అతను. అంటే నేను కూడా ముని దగ్గరికి వెళ్తానన్నాడు. బంట్రోతు అతను పెద్ద డబ్బున్నవాడు కదా, ఓ బంట్రోతును కూడా కుర్చీ పట్టుకురారా అన్నాడు. ఎవరైతే అతని దగ్గర బంట్రోతు ఉంటాడో ఆ కుర్చీ పట్టుకొని అతను ఇతను వస్తారు. ఆ బంట్రోతును రామయ్య ఇద్దరు ఎక్కడైతే ప్రవచనం చెప్తారో అక్కడికి వస్తారు. ఆ ప్రవచనం చెప్పి దగ్గరికి వచ్చేసరికల్లా ముందుకే ఇంకా గురువుగారు ఇంకా మునీశ్వరుడు రాలేదు, ఈయన ముందు వచ్చాడు. ఒక 2 సెకండ్లు 5 నిమిషాల ముందు కుర్చీ ముందుకేసుకుని కూర్చున్నాడు. ఇంతట్లో మునీశ్వరుడు వచ్చాడు, అందరూ వచ్చారు, కూర్చున్నారు. ప్రవచనం మొదలెట్టే టైంలో మునీశ్వరుడు ఒకటే చెప్తారు, అయ్యా మీ పేరు ఏంటంటే రామయ్య. సరే రామయ్య గారు, మీరు ఒక్క పని చెయ్యండి, మీరు అందరికన్నా వెనక్కి వెళ్ళి నిల్చోండి, నేను మిమ్మల్ని పిలుస్తాను, మీరు పిలిచినప్పుడు నా దగ్గర రండి, అప్పటిదాకా మీరు అక్కడ నిల్చోండి, కుర్చీలో ఇలా కూర్చోకండి అంటాడు. సరే అంటాడు. లేదు ఇతను కొంచెం అవమానంగా ఫీల్ అవుతాడు, నన్ను ఇంత అవమానం చేస్తున్నాడు, ఇతను కొంచెం అవమానం ఫీల్ అయ్యి నన్ను ఇంత అవమానం చేస్తున్నాడు, నేను ఇంత జమీందారిని, ఊరికి ఇంత డబ్బున్నవాడిని అనుకుంటాడు. కానీ మళ్ళీ అనుకుంటాడు, వీళ్ళందరూ ఇంత మంచి జరిగింది, మాకింత మంచి జరిగింది, మాకింత మంచి జరిగింది అంటున్నారు కదా, నాకు కూడా ఏమో నాకు స్పెషల్గా చెప్పాడు పిలిచి మరీను, మీ వెనక్కి నిలబడండి మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పాడు కదా, మనం ఎందుకు తొందరపడిపోవాలి, తొందరపడద్దు, చూద్దాం, అవమానం జరిగితే జరిగింది అన్నాడు. వెనక్కి వెళ్ళిపోయాడు, నిల్చున్నాడు. ఈయన ప్రవచనం ఏంటి, గంట అయింది, 2 గంటలు అయింది, అవుతూనే ఉందేవో చెప్తూనే ఉన్నారు. తిరిగి ఇంక అంత ఓర్పు ఓపిక లేదు, డబ్బుంది అని అహంకారం ఒకటి ఎక్కువ ఉంది కదా, ఓర్పు ఓపిక లేక ఏం చేస్తాడు, చిచ్చి ఇంతసేపు నిలబడి ఇలాగే చెప్పాడు ఇతను, నేను వెళ్ళిపోతానని చెప్పేసి అని గబగబా ముందుకెళ్ళి, ఏంటి గురువుగారు ఎప్పటికీ మీ ప్రసంగం అవుతుంది, ఎప్పుడు నన్ను పిలుస్తారు, నన్నేమో వెళ్ళి నిలబడమన్నారంటే, అప్పుడు ముని అంటాడనమాట, నేను మీకు ఏం చెప్పాను, వెనక్కి వెళ్ళి శాంతంగా నిలబడండి, నేను పిలుస్తానన్నాను, మీరు తొందరపడి వచ్చి ఈ మధ్యలోని ఈ ప్రసంగం మధ్యలో డిస్టర్బ్ చేయకండి, ఊరికి ఆటంకాలు ఏర్పరచకండి, కాబట్టి మీరు అక్కడే నిలబడండి అంటాడు. సరే నిలబడతాడు. నిలబడితే ఇతనికి ఎప్పటికీ అవుతుంది, ఇతనికి కోపం వచ్చింది. చిచి నేను ఇలా చేస్తున్నాను, ఇంత అవమానం, నాకు ఇంతకన్నా అవమానం వేరే ఉంది, ఇంత డబ్బున్న వాడిని అవమానం చేస్తాడా ముని అని చెప్పేసి అనుకుంటాడు. వెళ్ళిపోతాడు. ఆ బంట్రోతులు కుర్చీ పట్టుకొచ్చిరా మన ఇంటికి వెళ్ళిపోదామంటాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళు అవుతూ ఉంటుంది. ఇలా ఈ ప్రవచనం వినడానికి మటుకు ఇతను మునీశ్వరుడి మంచి మాటలు వినడానికి ఎంతమంది కుప్పలు తెప్పలు వందల వందల మంది వస్తూనే ఉంటారు. కానీ ఇతనికి ఎక్కడికి అవకాశం దొరకలేదు. సరే కొన్నాళ్ళు అయిన తర్వాత ఇతను ఏం చేస్తాడు, లాభం లేదు, ఈ మునీశ్వరుడు నాకు అవమానం చేస్తున్నాడు, నేను ఈయనకు అవమానం చెయ్యాలనుకుంటాడు. అనుకొని ఇంతగా ఇంకా బాగా చెప్పే మునీశ్వరుడు ఇంకా పెద్దవాడు గొప్పవాడిని చూసి తీసుకొస్తానంటాడు. ఎక్కడో వెతికి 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 ఓ మునిని పట్టుకొస్తాడు. పట్టుకొచ్చి అక్కడ కొంచెం దూరంలో పెద్ద టెంటు ఆర్భాటంగా వేసి, డబ్బున్నవాడు కదా ఇంకా ఆర్భాటాలని చూపిస్తున్నాడు, అన్నీ వేసి ఆ మునీశ్వరుడు అందులో కూర్చోబెట్టాడు. ఈ ప్రజలందరికీ చెప్పాడు, ఇతను కూడా బాగా చెప్తాడు మునీశ్వరుడు, చాలా బాగా చెప్తాడు, రండి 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 అంటే ఎవ్వరూ వెళ్ళరు. ఇతని దగ్గర నమ్మకం ఏర్పడిపోయింది అందరికీను. ఇతను ఇంత బాగా చెప్తున్నాడు, ఇతను ఏది చెప్తే జరుగుతుంది, మాకు నమ్మకం ఉంది, మేమెందుకు వెళ్ళడం అనుకుంటారు ఒకరికొకళ్ళు. ఇతని దగ్గరకు వచ్చాను. ఇంకా చూసి చూసి కొన్నాళ్ళు అయిన తర్వాత ఏం చేస్తాడు, ఈ జనాలు వచ్చే రోడ్డు మీద కాపలా కాస్తాడు. కాసి చెప్తాడు, మీరు కనుక ఆ కొత్త గురువు గారి ప్రవచనానికి వచ్చారంటే మీకు ఒక బంగారం కాయిన్ ఇస్తాను, మనిషికి ఒక కాయిన్ ఇచ్చుకుంటూ వెళ్తానని చెప్తారు. ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు అన్ని కాయిన్. వీళ్ళు అనుకుంటారు సర్లే ప్రవచనం ఇన్నాడు విన్నా కొన్నాడు బంగారం వస్తుంది సంపాదించవచ్చు కదా అని అటు వెళ్ళిపోతారు. ఎవరికి డబ్బు ఎవరికి చేద్దండి, బంగారం ఎవరికి చేద్దండి, అందరికీ కావాల్సి వచ్చింది. సరే అందరూ 1 by 1 1 by 1 1 by 1 అటు వెళ్ళిపోతారు. అందరూ ఇంచుమించు వెళ్ళిపోయారు అనమాట. ఇంకా లాభం లేదని చెప్పి కానీ ఇక్కడ మటుకు ఒక్కతనే నిలబడి ఉంటాడు పాత గురువు గారి దగ్గర. అతను చెప్పడం మటుకు ఒక్కడున్నాడు కదా, ఒక్కడికైనా నేను చెప్తానంటాడు. ఆ ఒక్కడికి కూడా ఏమీ తగ్గకుండా వివరంగా చెప్తున్నాడు. అతను నిలబడి వింటూనే ఉన్నాడు. ఇక్కడ జనం పెరిగిపోతూ ఉంటారు బాగాను. ఈయన బంగారం నాణ్యాలు చూపించారు కాబట్టి జనం పెరిగారు తప్ప ఆయన ప్రవచనం గురించి పెరగలేదు. అయిపోతుంది. కొన్నాళ్ళు అయ్యేసరికి చూస్తాడు, ఈ నిలబడ్డ అతని దగ్గరికి వచ్చి, ఏమయ్యా అందరికీ బంగారం నాణాలు ఇస్తానని చక్కగా వచ్చారు, ప్రవచనం వింటున్నాను, నువ్వెందుకు ఇంకా ఈయన వాని దగ్గర నిల్చుంటావు, ఈయన మంచి, ఈయనకన్నా ఆయన చాలా గొప్పవాడు, చాలా బాగా చెప్తున్నాడు అంటాడు. ఈయనలో కదలడు. నీకు కూడా బంగారం నాణేస్తాడు. ఈయన మాట్లాడు కదలడు. ఓ 2 బంగారాలు అని కదలడు, నీకు 5 బంగారం నాణాలు ఇస్తారు వచ్చి అంటాడు. మాట్లాడు కదలడు. ఆయన చెప్పడం గురువుగా చెప్పడం మాండు, ఈయన వినడం మాండు. వీళ్ళిద్దరే ఒకళ్ళ మొక్కను ఒకళ్ళు చూసుకుంటే ఆయన చెప్పే ప్రవచనం ఇతను వింటూనే ఉన్నాడు. కొంచెం సేపు అయిన తర్వాత నీకు సగం ఆస్తి కూడా, సగం ఆస్తో సగం ఏదో ఒకటి నీకు ఇచ్చేస్తాను రా అంటాడు. అయినా ఈయనలో కదలకుండా. అప్పుడు ఈ జమీందారు రామయ్యకి కోపం వస్తుంది. వెళ్ళి ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా నువ్వు అంతకన్నా బాగా చెప్పేవాడు వచ్చాడు రాబట్టే కదా అందరూ అటు వచ్చారు, ఈయన ఎందుకు నీ దగ్గరికి కళ్ళు, అసలు ఎవడు ఈయన అంటాడు. అప్పుడు రామయ్య చెప్తాడు, అప్పుడు ఈ మునీశ్వరుడు ఇలా చెప్తాడు, అతను ఎవరనుకుంటున్నాడు అసలు, అతనికి నువ్వు బంగారం నాణ్యాలు ఇచ్చేంత గొప్పవాడివా, లేదంటే అతనికి నీ ఆస్తి సగం ఇచ్చే గొప్పవాడివా, లేకపోతే నీ దగ్గర ఉన్నదంటే సగం ఇచ్చేవాడు గొప్ప, అంత గొప్పవాడివా నువ్వు? అతను ఎవరు అనుకుంటున్నావు? ఈ రాజ్యానికి రాజు ఆయన, నీకు ఆ సంగతి తెలుసునా అన్నాడు. రాజుగారా? ఇతను ఎందుకున్నారు ఇక్కడ, ఇలాగా ఎందుకు ఇలా వచ్చారంటే అప్పుడు చెప్తాడు మేడం, ఈ రాజుగారు కూడా నీలాగే గొప్పలకి పోయి ముందుకొచ్చి కూర్చొని రకరకాలుగాను వేషాలు వేసాడు. నేను ఆ రాజుగారు కూడా అందరూ సమానమే నాకని చెప్పాను. చెప్పినట్టుగా నీకు చెప్పినట్టు ఆయన్ని వెనక నిలబడమన్నాను. ఆయన నా ప్రవచనాలు మనస్ఫూర్తిగా వింటున్నాడు కాబట్టి మళ్ళీ నన్ను పిలుస్తారా, నేను వెళ్ళాలా అన్న ఆలోచన అతను పెట్టుకోలేదు. ఈ నాకు ప్రవచనాలు ముఖ్యమన్నాడు, విన్నాడు విన్నాడు విన్నాడు, ఆయనలో మార్పు వచ్చింది. అహంకారము గర్వము అన్నీ తగ్గించుకొని మంచి మాటలు వినడానికే వస్తున్నాడు, వస్తాడు, మంచి మాటలు వింటాడు, వెళ్ళిపోతాడు. అంతేగాని ఆయనే నీ డబ్బు కాసిపడిపోయిను దీనికి అది నీ బంగారం కాసిపడిపోయి అటు రాడు అతను, ఎవరు అనుకుంటున్నావు, అది చూసావా అంటాడు. అప్పుడు ఇతనికి జ్ఞానోదయం అవుతుంది రామయ్యకి. అయ్యా నా వల్ల చాలా తప్పు అయిపోయింది గురువుగారు అని కాళ్ళ మీద పడి దండం పెట్టుకుని, క్షమించండి నేను తప్పు చేశాను, నిజమే కదా, మీ ఎంత మంచి ప్రవచనకర్తలు, ఇంత రాజుగారిని కూడా వచ్చి నిలబడ్డారంటే మీరు ఎంత గొప్పవాళ్ళమో అర్థమైపోయింది. నేను ఎవరినో డబ్బుకి తెచ్చాను, వీళ్ళందరికీ డబ్బు ఆశ ఇచ్చి తీసుకెళ్ళాను, నాకు అవమానం జరిగిందని నేను బాధపడి ఇవన్నీ చేశాను. అదే మీ ప్రవచనం, నేను నా అవమానం గురించి ఆలోచించకుండా మీ ప్రవచనం వినుంటే నేను కూడా ఇంత చక్కగా రాజుగారిలాగే ఇలాగే ఉంటుందేమో. నాకు బోల్డంత డబ్బు వీళ్ళందరికీ పంచి పంచి సంపాదించిన ఆస్తి సగం అయిపోయింది. కానీ మీకు అవమానం చెయ్యాలని చేశాను, కానీ నేను నేనే మళ్ళీ అవమానం పొందాను చూసారా నాకు గురువుగారు. ఇదండి ఎంత మీలాంటి గురువులకి మేము అవమానం చేయడానికి దేవుణ్ణి అవమానించినట్టేను, చాలా తప్పు అయిపోయిందండి, క్షమించండి, మీరు మాకు దేవుళ్ళతో సమానం అని చెప్పని మళ్ళీ మళ్ళీ వచ్చి ఎవరినైతే గురువుగారు రోజుకి నీ డబ్బులు ఇచ్చి పెట్టాడో ఆ గురువుగారికి దండం పెట్టి డబ్బులు ఇచ్చి ఆయన పంపించి ఈ ప్రజలందరికీ చెప్తాడు, లేదండి మీరందరూ ఇక్కడికే రండి, మీకు బంగారు నాణాలు ఆశ చూపించడానికి ఇలా రావద్దు, ఇక ముందు కూడా మీకు ఎవరైనా ఇలా ఏమన్నా చూపించినా ఆశ చూపించినా వెళ్ళొద్దు, మంచి మాటలు మంచి మనసున్న వ్యక్తి దొరకడం మనకు అదృష్టం, మంచి గురువును మన ఊరికి ఇంత మంచి గురువు దొరికారు కాబట్టి మన ఆ గురువుని మంచిగా పూజించుకొని మంచి మాటలతోటి బాగా మనం వెళదాము, అంతేకాని ఇలాంటి పనులు ఇంకెప్పుడు చేయకండి, నాకు బుద్ధి తక్కువ ఇచ్చేసాను, మీరు ఇన్నాళ్ళు గురువు ప్రవచనం మీరు కూడా ఇలాగ ప్రవర్తించారు, పోన్లేండి అయిపోయింది అయిపోయింది అని చెప్పి గురువుగారికి నేను అవమానం చేద్దామని ఈ పని చేశాను, కానీ నాకు 2 సార్లు నాకే అవమానం జరిగింది చూసారా, మీరు కూడా ఇలాంటి అవమానాలు పొందకండి ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేసని ప్రజలందరికీ నచ్చ చెప్పి ఆయన కూడా రోజు వచ్చి ప్రవచనం విని మంచి మాటలు విని చక్కగా ఇంకా బాగుపడి వృద్ధిలోకి వస్తాడు. రాజుగారు సరే సరే, ప్రజలు ఇంకా చెప్పాక పూర్తి నమ్మకంతో ఆయన మాటల మీదే నడుస్తున్నారు.
కాబట్టి దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిందంటే మాటలతో అంటారు అవమానం. ఎన్నో రకాలుగా మాటలని అని అవమానపరుస్తారు, చేతలతో చూపిస్తారు. మనం నిల్చుని ఉంటే వాళ్ళు కూర్చోవడం, లేదా మనకు అవమానం, వాళ్ళ ఇంటికి వెళ్తే అవమానం చేయడం, లేదా వాళ్ళ ఇంటికి వెళ్తే రకరకాల మాట్లాడడం, ఏవో రకరకాల అవమానాలు చేస్తారు. అవన్నీ ఎప్పుడండి మనలో తప్పు లేనప్పుడు మనం స్వీకరించకూడదు. అనుకున్నాడు కదా అనుకోని అని మనం పక్కకు వచ్చామనుకోండి, అవమానాలు అనేవి అనుకుంటే వాళ్ళ అవమానాలు వాళ్ళ దగ్గరే ఉంటాయి. అప్పుడు వాళ్ళకి జ్ఞానోదయం అవుతుందన్నమాట. అరే మనం ఇన్నన్నా వీళ్ళలో చలన రాలంటే వీళ్ళు చాలా అంటే ఓపిక ఓర్పు ఉన్నవాళ్ళను అనవసరంగా మనం నోరు పారేసుకొని చెడ్డ చేసుకున్నాము అనేసుకొని వీళ్ళలో వీళ్ళు అనుకుంటుంటారు అనమాట. అది ఇక్కడ జరిగిందంతా ఇదండి. కాబట్టి మనం కూడా ఎంత ఓపిక ఓర్పుగా ఉంటే అన్ని అవమానాలు మనం చెయ్యక్కర్లేదు. తిప్పి వాళ్ళ అవమానాలు వాళ్ళకే తిప్పి కొట్టినట్టు అవుతాయి. వాళ్ళు చేస్తుంటే మనం రెచ్చిపోయాం అనుకోండి, వాళ్ళు మననా మనం వాళ్ళనా అవమానాలు ఎక్కువైపోతాయి, గొడవలు అవుతాయి, మనస్పర్ధలు అవుతాయి, బంధాలు బంధుత్వాలు బలహీనపడతాయి. ఇదండి వాడిని చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye. నేను తెలియ ప్రశ్న ఏంటి అడిగాను, పశువులు గడ్డి ఎందుకు తింటాయని. మనం అన్నం ఎందుకు తింటాం? మనం అన్నం వేరే కారణం కూడా పశువులు గడ్డి ఎందుకు తింటాం? చిలిపి ప్రశ్నగా చిలిపిగా సమాధానం చెప్పాలంటే నోరుంది కాబట్టి తింటాయి అంతే, చిలిపిగాను. కానీ వేరే జవాబులు అంటే చాలా ఉన్నాయనుకోండి. చిలిపి ప్రశ్న కాబట్టి చిలిపిగా నోరుంది కాబట్టి తింటున్నాయి అని చెప్పేయాలన్నమాట. ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి పారాచూట్ లేకుండా విమానం కిందకి దూకాడు, అయినా అతనికి ఏమీ కాలేదు. ఎందువల్ల అంటారు? మీకు తెలుసా? తెలిస్తే సమాధానం పెట్టండి, చూద్దాం. Thank you.